హాయ్ ఎవ్రీవన్. సో కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, ఏంటి డ్రెస్సెస్ కాకుండా ఈ టాయ్స్ కూడా పెడుతున్నారు అనేసి. సో ఆల్మోస్ట్ కొంతమందికి తెలుసు అండి మనది విజయవాడలో స్టోర్ ఉందనేసి, gift article and toy shop అని. సో కొత్త వాళ్ళ కోసం అయితే వీడియో అయితే ఇస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో ఇచ్చున్నాను, సో ఫ్రెష్ వీడియో కూడా ఇస్తున్నాను అనమాట. సో మన స్టోర్లో అయితే ఈ టాయ్స్ అయితే ఉంటాయండి. అబ్బో ఎన్ని మోడల్స్ ఉంటాయో అసలు. ఇండియన్ అయింది చెప్పకూడదు, కానీ చైనా వాళ్ళు ఈ ప్రైస్లో ఇలాంటి టాయ్స్ అబ్బా ఏంటో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. వాళ్ళ ఐడియాలకే హ్యాట్సప్ చెప్పొచ్చు, అంత బా బాగుంటుంది. చైనా పీసులు అన్నీ కూడా భలే ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట. అసలు ఏ రోజు ఏ వీడియో తీయాలో నాకు అర్థం కావట్లేదు. అన్నీ ఒకటేసారి తీస్తే మీకు కన్ఫ్యూజ్ అయిపోతాయి కదా. ఏదో ఒక్కొక్కటి టైం ఉన్నప్పుడు తీస్తున్నాను అనమాట. సో రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి, ఎందుకంటే షాప్లో పెట్టే ప్రైజెస్ అసలు వేరు, రీసెల్లింగ్కి చాలా రీజనబుల్. డ్రెస్సెస్కి ఎట్లా పెడుతున్నామో టాయ్స్కి కూడా రీసెల్లింగ్కి అలాగే పెడుతున్నాం. సో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ ఎక్కువగా మ్యూజికల్ ఐటమ్సే ఎక్కువ చిన్నపిల్లలు ఆడుకోవడానికి. సో లైటింగ్ వచ్చేసి రొటేట్ అయ్యేవి అలాంటివి ఎక్కువ కలెక్షన్ ఉంటుంది అనమాట. Different different models. So వీడియోలో కొన్ని కొన్ని కలర్స్ మారుతాయండి. సో అదొకటి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాల్సిందే. సో ఎందుకంటే ఇప్పుడు ఈ బాక్స్లో ఇలా ఉంటుంది కదా, బాక్స్లో ఏది ఉంటుందో తెలియదు, ఇలాంటివి మూడు నాలుగు ఉంటాయి అన్నమాట. అట్లా కొద్దిగా టాయ్స్ అయితే ఇదొక్క ప్రాబ్లమే అండి. ఇంకా రిమైనింగ్ సేమ్ ఉంటుంది, కొద్దిగా కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్లో ఈ కలర్ ఉంది, ఇంకో బాక్స్ ఇది సేల్ చేసిన తర్వాత ఇంకో బాక్స్ వస్తే ఇంకో కలర్ ఉంటుంది అనమాట. మనకి టాయ్స్ విషయంలో ఇలాంటిది ఒకటి ఉంటుంది, ఇంకా రిమైనింగ్ ఏం లేదు. సో ఇంకా రిమోట్ కార్స్ కూడా అండి. సో చూడండి చాలా మోడల్స్. సో టెడ్డీ బేర్స్ కూడా ఉంటాయి. వీటికి ఇంకా టైం దొరకట్లేదు నాకు. టెడ్డీ బేర్స్ ఎట్లా తీయాలో కూడా తెలియట్లేదు. అంటే సైజెస్ అన్నీ సైజెస్ లెంతులు ఇట్లా అడుగుతున్నారు అనమాట. సో మనం డ్రెస్సుల్లో బాగా ఎక్స్పీరియన్స్, కానీ ఇట్లా ఈ టెడ్డీ బేర్స్ అయితే కొద్దిగా అన్నీ తెలుసుకున్న తర్వాత పెడతా. సో లోకల్ వాళ్ళు ఎవరైనా విజిట్ కస్టమర్స్ ఉంటే బై హ్యాండ్ తీసుకొని వెళ్ళొచ్చు. టెడ్డీ బేర్స్ ఇట్లా మోడల్స్ ఉన్నాయి చూడండి. సో మల్టీ కలర్ కాంబినేషన్ అయితే కొత్తగా వచ్చింది, బాగుంది. సెకండ్ టైం ఇలా రావడం మల్టీ కలర్లో. సో దాంట్లో ఇంకోటి లైట్ మల్టీ కలర్స్ అనమాట. సో నెంబర్ ఆఫ్ ఉంటాయండి. సో టాయ్స్ అయితే ఇంతవరకు. టెడ్డీ బేర్స్ కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది.